హాయ్ అండి, ఈరోజు చికెను ములక్కాడ ఫ్రై చేస్తున్నాం అండి. ఫస్ట్గా దీనికి కావాల్సింది 1 కిలో చికెన్ తీసుకున్నాం మేము. 1 కిలో చికెన్కి ఒక 4 ములక్కాడలు తీసుకున్నామండి. లేతగా ములక్కాడలు కూడా చాలా లేతగా ఉన్నాయి. దీనికి ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాం, పెద్ద సైజు ఉల్లిపాయలు 3 నుంచి 4 ఉల్లిపాయలు తీసుకున్నాం అండి. అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాం అండి. అలాగే చికెను ములక్కాడ అనేది ఒకసారి మీ అందరికీ కూడా చేసి చూపిస్తాం, ఒకసారి ప్రతి ఒక్కరూ చూడండి. ఇదిగోండి, ఇక ఒక మూగుడు పెట్టుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ తక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే చికెన్ అనేది కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి. ఇది ఒక 2 నిమిషాలు ఉంటే కొంచెం వేడెక్కుతుంది, ఆయిల్ వేడెక్కుతుంది. వేడెక్కాక ఈ ఉల్లిపాయలు ఏదైతే ఉన్నాయో ఈ ఉల్లిపాయలు వేసుకోవచ్చండి. ఈ 3 నుంచి 4 ఉల్లిపాయలు దాకా కోసుకున్నాను నేను. ఇది కొంచెం ఉల్లిపాయలు ఎలాగైనా వేసుకోవచ్చు, మనకి ఇబ్బంది ఏమి ఉండదండి. కొంచెం ఒక 2 నిమిషాలు వచ్చి వేగుతూ ఉంటే మనకి ఆయిల్ ఎగిరేటప్పుడు మనకి చాలా మట్టుకు లాగేస్తుంది, ఉల్లిపాయ అంతా కూడా కనపడదు. ఒక 2 నిమిషాలు ఒక 5 నిమిషాలు కానీ కొంచెం అలా వేగనిస్తే కొంచెం సరిపోతుందండి. ఎందుకంటే ఒకసారి చూసారండి, మొత్తం మనకి ఉల్లిపాయలు అన్నీ కూడా కలర్ షేడ్ అయిపోయినాయి, కలర్ మారినాయి. కొంచెం ఇలా ఉల్లిపాయలు వేసుకుని కలర్ మారేదాకా కూడా కొంచెం ఇలా నూనెలో వేసుకుంటే కూర అనేది ఇంకొంచెం రుచిగా ఉంటుందండి. నేను కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాను, కొంచెం టేస్ట్ కోసం. ఇలా సన్నగా కోసుకుంటే ఉల్లిపాయ అనేది కొంచెం బాగా ఎగిరేటప్పటికి కర్రీలోని కూరలో కొంచెం రుచిగా ఉంటుందండి. ఇది మనకి ఇగురు కింద పెట్టుకుంటున్నాం అండి ఇది. అలాగే పచ్చిమిరపకాయలు కూడా అలాగే సన్నంగా చీరుకున్నాను నేను. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను పచ్చిమిరపకాయలు ఇవి. అలాగే దాంతోపాటే కరివేపాకు కూడా శుభ్రంగా కడిగానండి ఇది. ఈ కరివేపాకు కూడా ఇప్పుడు పచ్చిమిరపకాయలతో పాటు వేస్తాను. మళ్ళీ కొంచెం వెంటనే ఈ కరివేపాకు అనేది కూడా కొంచెం వెంటనే కలిసిపోతుందండి. ఈ చికెన్ కర్రీ చాలా సింపుల్ అండి. మాకైతే బ్యాచిలర్ కింద బ్యాచిలర్ మాకు బాగా సింపుల్గా ఉంటుంది కర్రీ చేసుకుంటాకి. పప్పు ఒకటి, చికెన్ కర్రీ ఒకటి, మాకు బాగా సులువుగా అయిపోయి డ్యూటీకి వెళ్ళి వచ్చి వెంటనే చేసుకునే కర్రీలు అండి. ఒక్క 2 నిమిషాలు కొంచెం ఇది కూడా వేగిపోతే పచ్చిమిరపకాయల కలర్ కూడా షేడ్ అవుతాయండి. ఇవి పచ్చిమిరపకాయలు కూడా కలర్ షేడ్ అయ్యాయండి కొంచెం. అన్ని కూడా కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా మంచి బాగా వేగినాయి. ఇప్పుడు అందులోనే ఇందాక చికెన్ చూపించాను కదా మీకు, ముందుగా కడిగి పెట్టుకున్నాను. నిమ్మకాయ కట్టని వేసి శుభ్రంగా బాగా కడిగానండి. మంచి ఫ్రెష్గా ఉంది చికెన్ కూడా. ఇప్పుడు ఈ చికెన్ కూడా నేను అందులో వేస్తున్నానండి. ఇది కూడా కొంచెం అలా ఫ్రై అవుతే కొంచెం వేగితే కాసేపు వేగితే కొంచెం బాగుంటుందండి. ఇది ఒక్కసారి మనం అన్ని కూడా చికెన్ అంతా కూడా కొంచెం ఇలా కలుపుకోండి. ఇది కొంచెం ఒక 2 నిమిషాలు ఒక 5 నిమిషాలు కొంచెం ఇలా ఏగనివ్వండి. ఇది నేను కొంచెం ఏగనిస్తాను దీన్ని. ఒక 5 నిమిషాలు కొంచెం అలా ఏగితే కొంచెం పచ్చిదనం అనేది కొంచెం పోద్దండి. ఇది దీనికి చికెన్ కొంచెం పులుసు కాదండి. ఇది మంచి మనం ములక్కాడ గట్ట వేసుకున్న మంచి చికెన్. దీని కాంబినేషన్ కూడా ములక్కాడ చికెన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మంచి టేస్ట్ కూడా. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఇది ఒక్క 5 నిమిషాలు దీని అలా కొంచెం మగ్గ పెడితే ఇది కొంచెం అందులో వాటర్ అంతా కూడా దిగిపోతుందండి. ఇది ఒకసారి ఒక 5 నిమిషాలు కొంచెం మళ్ళీ దీన్ని ఉడకబెడతానండి దీన్ని. ఓకే, ఇప్పుడు మనకి 2 నిమిషాలు 3 నిమిషాల దాకా ఇప్పుడు చికెన్ అంతా కూడా బాయిల్ అయిపోయిందండి. ఇది బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను నేను. ఒక ఎల్లిపాయ, కొంచెం అల్లం, ఇందులో కూడా కొంచెం అల్లం పేస్ట్తో కొంచెం అన్ని మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల దాకా అలా మళ్ళీ ఇట్లా అలా మగ్గ పెడితే ఇట్లా కొంచెం ఈ మసాలా ఏదైతే ఉందో అల్లం పేస్ట్ అదిని చికెన్ బాగా ఇదవుతుందండి. చికెన్ గోంగూర, చికెన్ ములక్కడ ఇవన్నీ కొంచెం చికెన్ గ్రేవీ అనేది ప్రతి ఒక్కరు కూడా పెట్టుకునేది కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా మనం తింటాక కూడా మంచి బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు కొంచెం అలా మగ్గ పెట్టుకుంటే అల్లం పేస్ట్ ఏదైతే ఉందో చికెన్ అలా పడుతుందండి, బాగుంటుంది టేస్ట్ గానే. ఇప్పుడు ఇది కొంచెం మళ్ళీ మూత పెట్టుకుంటాను నేను ఒక్క నిమిషం అలాగా, పెద్ద టైం కూడా కాదు ఇది. ఎందుకంటే ఇప్పుడు మనకి చికెన్ అనేది పేస్ట్, అల్లం పేస్ట్ చికెన్ బాగా ఇదేంటండి మంచి కలర్ఫుల్గా. దాంట్లోనే ఈ ములక్కాయలు వేసుకుంటున్నానండి. ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకోనండి నేను. కొంచెం 2 టమాటాలు కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఇందులోని ఒక 2 టమాటాలు 3 టమాటాలు జ్యూస్ పెట్టాను నేను, మిక్సీ పట్టుకున్నాను. ఇది ఒక్క నిమిషం మళ్ళీ ఈ మగ్గాలని కొంచెం ములక్కాయలు ఏదైతే ఉందో ఇందులో కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇది ఇలా చేసుకున్నప్పుడు మంట మీరు మంట కూడా సిమ్లో పెట్టుకోవాలండి. ఇది మనకి ములక్కాడ కోడిగుడ్డు, ములక్కాడ ఎండు చేప, మాకు గోదావరి స్టైల్ అన్నీ కూడా మనకి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. కాళ్ళు పులుసు అని, తలకాయ మాసం అని, దబ్బ బోటి, మా గోదావరి స్టైల్లో కొంచెం అన్నీ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మంచి కలర్, మంచి టేస్టీ ఫుడ్ గానే. చూసారండి ప్రతి ఒక్క ములక్కాడలో కూడా కొంచెం అల్లం పేస్ట్ కొంచెం మనకి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఇది ఆ ములక్కాడ చికెన్ కలిపేదా కొంచెం ఉడికితే సరిపోతుందండి. అందులో తర్వాత మనం పసుపు అన్ని కూడా వేసుకోవచ్చు. ఒక్క 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు మనకి అన్నీ కూడా ములక్కాడ చికెను మంచి కొంచెం కలర్ కూడా మంచి ఇదైందండి, బాగా ములక్కాడకి బాగా ఇది పట్టింది, గ్రేవీ పట్టింది. మంచి ఇందులో కొంచెం మసాలా వచ్చేది నేను ములక్కాడ కూడా తీసుకుంటే లాస్ట్ తీసుకుంటే అది ఏమవుతుందంటే ఎడకుండా, ములక్కాడ కూడా ఎడకుండా మంచి గ్రిప్గా బాగుంటుందండి. ఈ పచ్చివాసన పోవడానికి పసుపు వేస్తున్నానండి, ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను నేను. ధనియాల పౌడర్ ఇది, ఈ ధనియాల పౌడర్ ఏదైతే ఉందో ఇది కొంచెం ధనియాల పౌడర్ ఒకటి, కొంచెం జీలకర్ర పౌడర్ ఒకటి, ఇది కొంచెం వేరే గిన్నెలో కొంచెం వేపుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. కానీ ఇది జీలకర్ర పౌడర్ అండి, ఇది ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను ఇది. అదేవిధంగా సాల్ట్ ఒక స్పూన్ తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి కారం, కారం మీకు ఎంత వేసుకుంటే అంత, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాము కదా మనం. ఇది ఒక స్పూన్ తీసుకుంటున్నాను అయితేనే ఒక స్పూను సరిపోదు కాబట్టి కొంచెం మేము కారం ఎక్కువ తింటాం, దాని గురించి ఇంకొక అర స్పూన్ ఎక్కువ తీసుకున్నామండి. ఇప్పుడు అన్నీ కూడా మనం వేసుకున్నాం కాబట్టి కొంచెం ఇలా అన్నీ కలుపుకోండి ఒకసారి. దీన్ని మళ్ళీ ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడకబెడితే తర్వాత ఇవన్నీ కూడా చికెన్ కట్టుకొని ములక్కడకి మనకి అన్నీ కూడా మంచి పర్ఫెక్ట్గా ఉంటుందండి. మూత పెట్టుకుంటున్నానండి. ఓకే అండి, ఇప్పుడు నేను ఈ మూత తీసుకుంటున్నాను. మనకు ఒక 2 నిమిషాలు మొత్తం అంతా కూడా ఇవన్నీ కూడా ధనియాల పొడి, జీలకర్ర పొడి, అన్ని కారం, ఉప్పు అన్నీ కూడా వేసుకున్నానండి. అన్ని ఒక స్పూన్ కాడికి, స్పూన్ కాడికి. చూసారా కలర్ అంతా కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో. మంచి కర్రీ కూడా మనకి. ఇందులో వాటర్ అనేది వేసుకున్నానండి. ఇది ఒక 3 టమాటాలు గ్రేవీ తీసుకున్నాను నేను జ్యూస్ పట్టుకునేలాగా. ఇది వేసుకుంటే కొంచెం మనకి పుల్ల పుల్లగా మండి కొంచెం బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ 3 టమాటాలు ఏదైతే ఉందో మేము గ్రేవీ పట్టుకున్నాను కదా, అలా కచ్చపచ్చగా గ్రేవీ పట్టుకున్నాను నేను. అది గ్రేవీ కోసం సరిపోతుంది మనకి.
మరీ కొంచెం బాగా వాటర్ కింద కాకుండా ఆ రకంగా సరిపోతుందండి ఇది. ఒక 5 నిమిషాలు మనకి బాగా డ్రై కింద కొంచెం మనకి బాగుంటుంది కర్రీ కింద పుల్ల పుల్లగా మనకి ఇందులో నీళ్ళు వేసి ఉడికించి అంత పని ఉంటుందండి. దాన్నే కొంచెం సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు కొంచెం అలా ఉడికించుకుంటే ములక్కాడ అనేది ఆల్మోస్ట్ మనకు ఉడికిపోయింది కూడా. ములక్కాడ కూడా కొంచెం అలా ఆ టమాటా అనేది కూడా మళ్ళీ అన్ని కూడా చికెన్ ముక్కకి సరిపోతుందండి. బాగా డ్రై కూడా అవ్వకూడదు, సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. పెట్టేసుకుంటాం మళ్ళీ అండి. ఓకే అండి, ఒకసారి మళ్ళీ నేను మూత తీసుకుంటున్నాను. ఇందులో టమాటా రసం వేసాం కదా, ఈ టమాటా రసం కూడా కొంచెం మనకి కరెక్ట్గా సూట్ అయిపోయింది దీనికి. అంటే కదా గ్రేవ్ గట్ట ఏముంటుందండి, లైట్గా వస్తుంది కొంచెం గ్రేవ్. ఈ ములక్కాడ కూడా మనకు కొంచెం ములక్కాడ అలా కలర్ఫుల్గా కనపడుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదండి చికెను ములక్కాడ. ఇది కొంచెం మనకు ఒక 5 నిమిషాలు, ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు ఉంటే ఉడికిపోతుంది. దీనికి అయిపోయింది, కర్రీ అయిపోయింది, రెడీ అయిపోయింది మనకి. ఇంకా ఒక 5 నిమిషాలు ఉంటే గ్రేవ్ అనేది కొంచెం ఆ టమాటా పేస్ట్ ఏదవుతుందో కొంచెం టైట్ అవుతుంది. అప్పుడు దాకా కొంచెం ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇది మేమైతే వాటర్ పోసుకోలేదు, ఆ టమాటా పేస్ట్తో ఎగిరింది అలాగా. మీకు ఏమైనా వాటర్ కావాలంటే వాటర్ కూడా పోసుకోవచ్చండి. ఒకవేళ ముక్క చికెన్ ఉడకలేదు అనుకున్నా, ములక్కాడ ఉడకలేదు అనుకున్నా మీరు కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. మాకైతే సరిపోతుందండి ఈ రకంగా. టమాటా పేస్ట్ కొంచెం పుల్ల పుల్లగా కొంచెం టేస్టీగా ఉంటుంది. ఓకే, మాకు ఉప్పు గట్టానికి కరెక్ట్ సరిపోయి మళ్ళీ కొంచెం ఒక 5 నిమిషాలు మళ్ళీ దీన్ని ఉడికిస్తానండి. ఓకే అండి, ఇప్పుడు మనకి అన్నీ కూడా ఒకసారి చూసుకున్నట్టయితే ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది. వావ్, బాగా వచ్చిందండి, మంచి టేస్టీగా చూస్తుంటేనే బాగుంటుంది. ఫైనల్గా మనం దీంట్లో కొత్తిమీర ఒకటి వేసుకుంటామండి. ఇంకా కర్రీ అంతా మనకి అంత రెడీ అయిపోయిందండి ఇది కలర్ఫుల్గా. ఓకేనండి, ప్రతి ఒక్కరు కూడా చూడాలని మా ఛానల్ కోరుకుంటున్నాం. మా కర్రీ ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి.